హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి మనం మందార పూలు తెంపుకుంటూ అట్లాగే వంకాయ చెట్టు గురించి కూడా తెలుసుకుందామండి. అంటే వంకాయలు కూడా ఎంత కంటైనర్లో పెట్టుకోవాలి, సైజు ఇంకా మంచిగా రావడానికి కొద్ది అంటే కొన్ని రకాల టిప్స్ అట్లా షేర్ చేసుకుందాము. ఇక ముందుగా ఇక్కడ ఈ ప్లాంట్ వచ్చేసి ఎప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, దీనికి మిల్లీ బగ్స్ వచ్చాయి, ఇంకా ఎప్పుడు ఏదో ఒకటి స్ప్రే చేస్తున్నానని అప్పుడప్పుడు చెప్తూ ఉన్నాను కాబ కదా. ఇక ఇప్పుడైతే ఈ ప్లాంట్ మంచిగా హండ్రెడ్ పర్సెంట్ కూడా కోలుకున్నట్టే. ఎందుకంటే అసలు కొమ్మలకి అదంతా కాండానికి కూడా ఎప్పుడు ఏదో ఒకటి స్ప్రే చేశాను కాబట్టి ఇప్పుడు చక్కగా మిల్లీ బగ్స్ అయితే వదిలిపోయాయి. ఇంకా అట్లాగే మందారాలు కూడా చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. ఇక మిల్లీ బగ్స్ వచ్చినప్పుడైతే అసలు మొత్తం ఆకులు పూర్తిగా చెట్టు అంతా కూడా డల్గా అయిపోయి ఉండే. ఇప్పుడైతే ఇక మంచిగా అయిపోయింది. కానీ మంచిగా అయిపోయిందని అసలు వదిలేయొద్దు, ఇంకా ముందే చలికాలం కదా, అందుకోసమని ఇంకా ఎక్కువ కేర్ తీసుకోవాలి మొక్కలన్నింటికి కూడా. అట్లాగే ఇంకా ఇట్లా పెస్ట్ అటాక్ అయిన వాటికి ఇంకా ఎక్కువగా కేర్ తీసుకుంటూ ఉండాలి. ఇక ఇప్పుడైతే నాకు మంచిగా అనిపించింది ఇట్లా మందారాలు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి, అంటే పెస్ట్ అటాక్ నుండి అది బయటపడి మళ్ళీ కోలుకొని ఫ్లవర్స్ని అయితే స్టార్ట్ చేసింది. ఇక ఇక్కడ వచ్చేసి ఈ పింక్ మందారాలు అయితే అసలు ఇప్పుడు మళ్ళీ కొద్దిగా తగ్గిపోయాయి. మొన్నటి వరకు అయితే చాలా, నిన్న మొన్నటి వరకు కూడా చాలా వచ్చాయి. మళ్ళీ ఎప్పటికప్పుడు చెప్తూ ఉండాలి కదండి, ఎప్పుడు ఎట్లా తగ్గిపోతున్నాయి, మళ్ళీ అవి ఎట్లా వస్తున్నాయి, రావడానికి ఏమి ఇస్తున్నాను అని ప్రతి వీడియోలో ఏదో ఒక టిప్ అయితే షేర్ చేస్తూ ఉంటాను కదా. అందుకని ఇప్పుడు మళ్ళీ తగ్గిపోయాయి అని అయితే చూపిస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ దీనికి ఏదైనా ఒకటి ఇస్తాను, ఇచ్చేటప్పుడు మళ్ళీ ఆ వీడియో షేర్ చేస్తాను. ఇక అంతేకాకుండా ఇప్పుడైతే వీడియోస్లో అంటే నా వీడియోస్లో కూడా ఇంగ్లీష్లో వస్తుందంట వాయిస్ అంతా కూడా. కాకపోతే అది ఎట్లా ఒక షార్ట్ వీడియో అయినా పెట్టేద్దాం అనుకున్నాను, మరి దాన్ని చేంజ్ చేసుకోవడానికి కూడా సింపుల్గా ఏదో బటన్ ప్రెస్ చేస్తే మన అంటే ఎవరి ఫోన్లో వాళ్ళు మనకు ఇంగ్లీష్లో వద్దు తెలుగులో కావాలి అనుకుంటే కనుక దానికి సంబంధించింది ఏదో ఉంది. కాకపోతే అది నాకు అర్థం అవ్వలేదు, షార్ట్ వీడియోలో చెప్దాము అని అనుకుంటే ఇట్లా కామెంట్ చేసి చెప్తున్నారు కదా, అట్లా నాకు కూడా నా ఛానల్లో కూడా వస్తుంది అనేసి తెలుస్తుంది. ఇంకా నేను వేరే ఛానల్స్ వాళ్ళు చూసినప్పుడు కూడా దాంట్లో వాళ్ళది ఇంగ్లీష్ వాయిస్ వస్తుందండి. ఎందుకంటే మనకు తెలుగులో అయితేనే మంచిగా అనిపిస్తుంది, అది వింటే మనకు క్లియర్గా అర్థమవుతుంది ఒకటి. ఇంకా మనకు తెలుసుకోవడానికి కూడా టిప్స్ ఏవైనా మనం మాట్లాడుతూ ఉంటాం కదా, అవి చక్కగా అర్థమవుతాయి. ఇంకా మరి ఈ యూట్యూబ్ నుండే వచ్చింది ఇదైతే ఇంగ్లీష్లో వాయిస్ రావడము. ఇక అది ఎట్లా చేంజ్ చేయాలో కొద్దిగా కనుక్కొని చేయాలి. అంతవరకు అయితే నా సబ్స్క్రైబర్స్ ఎవరికైనా తెలుసుంటే కనుక వాళ్ళ దాంట్లో ఆల్రెడీ చేంజ్ చేసుకోండి, లేదంటే ఒక మెసేజ్ అయినా పెట్టండి, అండ్ కామెంట్ కామెంట్ పెట్టండి ఒకవేళ ఎట్లా చేంజ్ చేసుకోవాలి అని. ఎందుకంటే ఇట్లా చూసే వాళ్ళు కూడా దానివల్ల చేసుకుంటారు, తెలియని వాళ్ళు ఎవరైనా కూడా ఇట్లా మీరు చెప్పడం వల్ల వాళ్ళు కూడా ఇట్లా తెలుగులో రావడానికి చేస్తారు కాబట్టి. ఎందుకంటే అది నేను నేర్చుకొని అవన్నీ చూడాలి, ప్రా మరి ఎట్లుంది ప్రాసెస్ అంతా కూడా అది ఇది తెలుసుకొని చేసి మరి నేను వీడియో చేసేవరకు కొద్దిగా టైం పట్టేలాగా ఉంది, అందుకని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇక ప్రతి ఫ్లవర్స్ కూడా అండి, ఇప్పుడు నేను తెంపుతా ఉంటే మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ శంకుపూలు కూడా అసలు ఎన్ని వచ్చాయో తెంపలేక నాకు అమ్మ ఇన్ని పూలా అని అనిపించింది రోజు అయితే. ఇక ఈ మధ్యలో మళ్ళీ కాస్త తగ్గుముఖం పట్టాయి. ఇక ఇప్పుడైతే మనం ఏ చెట్టునైనా కొద్దిగా కఠినంగా ఉన్నామనుకోండి, ఎంత గారాబం చేస్తామో కొద్దిగా ప్రేమ చూపించాలి, అట్లాగే కఠినంగా కూడా ఉండాలి. అందుకని ఈ మొక్క పీకేస్తాను అన్నప్పటి నుంచి కూడా చాలా చక్కగా ఫ్లవర్స్ అయితే ఇస్తుంది. ఇంకా బ్లూ కలర్ శంకు పూలు అయితే నేను నిన్ననే వీడియో కూడా షేర్ చేశాను కదా, వీటి వల్ల ఉపయోగాలు కూడా. కానీ ఖచ్చితంగా మంచిగా ఈ టీ అయితే తాగండి. ఇక నా గార్డెన్లో కూడా ఇవి త్రీ ప్లాంట్స్ ఉన్నాయి, అవి కూడా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తూ ఉంటాను. ఇక ఇక్కడ వచ్చేసి వంకాయ ప్లాంట్ అండి. అసలు ఎంత చక్కగా వస్తాయో వంకాయలు అయితే. ఎప్పుడు అంటే నేను హార్వెస్ట్ చేసి కూడా ఎన్ని డేస్ అవుతుంది అంటే వీడియో కూడా షేర్ చేశాను. మళ్ళీ నెక్స్ట్ కూడా నేను మా హార్వెస్ట్ చేసేటప్పుడు చూపిస్తాను వంకాయ చెట్టు డీటెయిల్స్ కూడా అని చెప్పాను కదా. ఇక్కడ ఈ ప్లాంట్కి చూడండి అసలు ఎంత బాగున్నాయో, ఒక పావు కిలో పైనే ఉన్నట్టున్నాయి వంకాయలు అయితే. ఇక నా దగ్గర కూడా రెండు ప్లాంట్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఒకటి గ్రీన్ వంకాయ, అది రౌండ్గా ఉంటుంది. ఇక ఇదొకటి, ఇది కూడా మొత్తం పర్పుల్ కలర్లో లేదండి, కొద్దిగా గ్రీన్ అట్లాగే పర్పుల్ రెండు మిక్స్ అయిపోయి ఇట్లా మంచిగా పెద్ద సైజులో వస్తున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు మళ్ళీ చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, మొత్తం కూడా పూత మీద ఉంది ఈ ప్లాంట్. ఇవి కట్ చేసామనుకోండి ఇంకా వీటన్నిటికీ బలం అందుతుంది కాబట్టి అవి కూడా మంచిగా పెరుగుతాయి. ఇట్లా ఎప్పటికప్పుడు కూడా మనము వంకాయలు ఇట్లా మంచిగా పెరగగానే కట్ చేసామనుకోండి, కట్ చేసి కొద్దిగా ఏదైనా ఒక ఎరువు ఇచ్చామంటే చక్కగా పెరుగుతాయి. ఇక ఈ ప్లాంట్ కూడా ముళ్ళ వంకాయ అండి. ఇది ఆకుకు కూడా అన్ని ముళ్ళు ఉంటాయి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తాను చూడండి, ఒక ఆకు కూడా అసలు ఎంత షార్ప్గా ఉన్నాయో ముళ్ళు కూడా. మనం జస్ట్ చూడకపోయామనుకోండి మనకు గుచ్చుకుంటాయి. అందుకని ఇట్లాంటి ప్లాంట్స్ ఉన్నప్పుడు కొంచెం ఒక పక్కకని పెట్టేసుకుంటే బెస్ట్ అనిపిస్తుంది. ఇక ఇక్కడ చూడండి వంకాయకు కూడా ఉంటాయి కొనకి, అట్లాగే ఆకులకు చూడండి అసలు ఎంత షార్ప్గా ఉన్నాయో. ఇట్లా ముళ్ళ వంకాయలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. అందుకని ఒక్కొక్క నేను ఒక్కొక్క వెరైటీ పెట్టుకున్నాను. కాకపోతే ఒక ప్లాంట్ పోయింది. ఇప్పుడైతే ప్రస్తుతం రెండు ప్లాంట్స్ ఉన్నాయి. ఇక మిగతా ఇంకొక రెండు ప్లాంట్స్ నాటుకుంటే కనుక ఇక్కడ మీకు కంటైనర్ చూపిస్తున్నా కదా, చిన్న కంటైనర్లో ఇంకా మనం ఈ మొ ఈ మొక్కల్ని అయితే చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. లేదంటే టెన్ లీటర్స్ బకెట్లో కూడా పెట్టుకోవచ్చు. ఇంకా చక్కగా వంకాయలు కూడా బాగా వస్తాయి. ఇంకా ఇదైతే టూ ఇయర్స్ వరకు కూడా క్రాప్ వస్తుంది. అంతేకాకుండా దీనికి కూడా నార్మల్గా మనం ఎప్పుడు అన్నింటికి చేసుకునే సాయిల్ మిక్స్ చేసుకోవాలి. ఇక దీనికి బోన్ మీల్ కానీ లేకపోతే ఎగ్షెల్ పౌడర్ అట్లాంటివి ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఏదైనా ఒక కంపోస్ట్ కూడా ఇస్తూ ఉండాలి. అప్పుడైతే ఈ మొక్క కూడా మంచిగా పెరుగుతుంది. ఇక ఇప్పుడైతే నాకు ఈ కంటైనర్లో చామంతి పూల మొక్క ఒకటి ఉంది, ఇది రెండు కూడా కాంపిటీషన్లో పెరుగుతూ ఉన్నాయి.
ఇక దీనికి ఎప్పుడు కూడా ఫ్లవరింగ్ మీద ఉన్నప్పుడు కొద్దిగా పుల్లటి మజ్జిగ, ఇంగువ అట్లాంటివి స్ప్రే చేస్తూ ఉంటే పూత రాలిపోకుండా చక్కగా పూత నిలబడుతుంది. అట్లాగే ఈ ప్లాంట్కి ఎండ చాలా ముఖ్యమండి. సెవెన్ ఉండే, ఇంకొకటి నేను కట్ చేస్తుంటే ఎక్కడో పడిపోయింది, అది తర్వాత తీస్తాను. అయితే ఎండ చాలా ముఖ్యమండి ఈ ప్లాంట్కి. ఇంకా ఎప్పుడు కూడా మాయిశ్చర్ ఉండేలాగా చూసుకోవాలి, ఓవర్ వాటరింగ్ అయితే వద్దు. ఇక వాటర్ ఎక్కువ పోసామనుకోండి పూత రాలిపోయే సమస్య వస్తుంది కాబట్టి అట్లా. ఇక దీనికి పెస్ట్ వచ్చేసి మిల్లీ బగ్స్. మిల్లీ బగ్స్ కూడా నేను చెప్తున్నాను కదా, అప్పుడప్పుడు నీమాయిలు లేదంటే పుల్ల మజ్జిగ, ఇంగువ, ఇవి అసలు చాలా సింపుల్గా పెంచుకోవచ్చండి ఈ మొక్కనైతే. దీనికి అటాక్ అయ్యేది ఒక మిల్లీ బగ్స్ ఒకటే ఎక్కువగా అయితే. ఇక దీంట్లో కొత్తిమీర కూడా సైడ్కి వేసాను, మీకు చూపిస్తున్నా కదా, అది కూడా చిన్న చిన్నగా వచ్చేసింది. ఇక దీంట్లో అయితే ఇట్లా నేను కట్ చేసుకోగానే ఎప్పుడైనా సరే ఏదైనా ఒక కంపోస్టు అంటే కౌడంగ్ కంపోస్ట్ కానీ కిచెన్ వేస్ట్ ఏదో ఒకటి ఇస్తూ ఉంటాను. ఇక దీంట్లో చూడండి, ఇటు పక్కన ఇచ్చేసి ఇట్లా నేను వెయిట్ లాగా పెట్టేశాను. ఇక దీని కింద చూడండి, అంటే ఆల్రెడీ కిచెన్ వేస్ట్ వేసాను ఇందులో, ఇక్కడ అది డీకంపోజ్డ్ అయిపోయింది. ఇక వానపాములు చూడండి అసలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, ఇంకా క్లియర్గా కూడా చూపిస్తున్నాను. ఎందుకంటే ఇదంతా కూడా కిచెన్ వేస్ట్ పెడతాం కదా, కిచెన్ వేస్ట్లో నుంచి చాలా ఎక్కువగా వస్తాయి వానపాములన్నీ కూడా. ఇక ఇట్లా కంపోస్ట్ ఇచ్చుకున్నాం అనుకోండి, కొద్దిగా మట్టి కదిలించుకొని మళ్ళీ డైలీ నేను ఏదో ఒకటి ఫెర్టిలైజర్ అయితే ఇస్తూనే ఉంటాను కదా, అందుకోసమని ఈ మొక్క ఇంత చక్కగా బలంగా, మీకు ఒకసారి మళ్ళీ కంటైనర్ కూడా క్లియర్గా చూపిస్తున్నా చూడండి. ఇంత చిన్న కంటైనర్లో చామంతి కూడా చాలా గుబురుగా ఉంటే నేను సీజన్లో వన్ మంత్ బ్యాక్ అనుకుంటాను ఒక వీడియో షేర్ చేశాను కదా, కొమ్మలు నాటాను అని. ఈ గుబురు అంతా తొలగించి కొమ్మలన్నీ నాటాను, అందుకోసం అవి రెండు కూడా మంచిగా పెరుగుతున్నాయి. ఇక ఇక్కడ వచ్చేసి గ్రీన్ వంకాయ, ఇది కూడా అండి ఒకటి కాకుంటే ఒకటి కాస్తుంది. ఇంకా కొద్దిగా ఎక్కువ వంకాయలు కావాలనుకునే వాళ్ళైతే కనుక ఒక ఫోర్ ప్లాంట్స్ పెట్టుకోండి, ఇంట్లో ఎక్కువ మంది ఉంటారు, ఇంకా ఎక్కువ వంకాయలు కావాలంటే. ఇక ఇదైతే మొన్న పావు కేజీ పైన ఈ ఈ ప్లాంట్ నుంచి కూడా కట్ చేసాము. ఇక ఇప్పుడు వచ్చేసి ఒకటైతే పెద్దగా అయింది. ఇక మిగతావన్నీ కూడా మళ్ళీ ఫ్లవరింగ్, ఫ్రూటింగ్, ఫ్లవరింగ్ ఇంకా కాయలు అన్నీ ఉన్నాయి. ఇట్లా నాకు వారంకి ఒకసారి అండి, ఒక ప్లాంట్ కాకపోతే ఒక ప్లాంట్ నుంచి వారానికి ఒక పావు కేజీ పైనే వస్తాయి. కానీ చాలా ఈజీగా పెంచుకోవచ్చు ఈ వంకాయ ప్లాంట్స్ కూడా. ఇంకా నేను ఆకులు కూడా పెద్ద పెద్దగా ఉన్నాయనుకోండి ఎప్పటికప్పుడు కూడా ప్రూమింగ్ చేసేస్తూ ఉంటాను, అందుకని ఈ మొక్కలు కూడా చక్కగా పెరుగుతున్నాయి. ఇంకా ఇట్లా మంచిగా మన క్రాప్ కూడా వస్తుంది కాబట్టి చాలా ఈజీ మెయింటెనెన్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.